హలో పాపా, ఆ ఈ నెల ఇరవై ఆరో తేదీ ఆషాఢ మాసం లాస్ట్ అంట. నువ్వు నాకేం చేస్తావో తెలియదు. ఇరవై ఆరో తేదీ నైటే నువ్వు మన ఇంట్లో ఉండాలా?
హరిగాడు ఈడున్నాడే, నిన్న రాజమండ్రిలో చూసిన విషయం ఈయనకి చెప్పాలా, లేకపోతే నాకు కడుపు పగిలిపోతుంది.
ఏంది ఇంకా రెండు రోజులు ఉంటావు? కాదు మే, నువ్వు పోయిన నెల అవుతుంది, ఇప్పటికే లేట్ అయిపోయింది. ఏం చేస్తావు అంటే నువ్వు రానంటే ఇప్పుడు నువ్వు ఏడన్నావు నాకు తెలియదు. అప్పుడు నైట్ కల్లా ఇంటికి వచ్చే మార్గం చూసుకో నువ్వు ఫస్ట్.
రే హరి, ఎవరితో మాట్లాడుతున్నావు?
చెప్పటానన్నా. ఎవరు మా భార్యనా? ఏం నా మీట్లో పెడితే
మ్యూట్లో పెట్టినా నీకు ఇంపార్టెంట్ విషయం చెప్పాలా, ఫస్ట్ ఫోన్ పెట్టేయి.
ఏం అంత ఇంపార్టెంట్ విషయం?
ఫోన్ పెట్టేయరా.
హలో మే, ఒక్క నిమిషం, మేము మళ్ళీ చేస్తాను నీకు. ఏనా
నిన్న రాజమండ్రిలో బొమ్మన బ్రదర్స్ చందన సిస్టర్లో పోయి మీ అత్త, మీ మామ, మీ భార్య షాపింగ్ చేసినారు. అల్లుడిని పిలిచేవాకుండా వాళ్ళు ఎట్ట షాపింగ్ చేసినారా?
వాళ్ళు పోయినారా? మా మామ ఈ కర్మ బలంగా ఉంది. మొన్న కూడా మన రాఘవేంద్ర శ్రీనాథ్ చూసినారంటే ఇంటికి పని ఉండి పోయింటే వాళ్ళు దాంట్లో షాపింగ్ మాల్ ఉన్నారంట. నన్ను అప్పుడు పిలిచాలి ఇప్పుడు పిలిచాలి, కర్మ బలంగా ఉంది. ఒక్క నిమిషం ఉన్నా ఫోన్ చేచ్చా మా మామకు.
కాదురా, వీళ్ళకి అల్లుడు అంటే విలువే లేదు కదరా.
ఒక్క నిమిషం ఉన్నా, నువ్వు నన్ను రెచ్చగొట్టాకుండా నువ్వు ఒక్క నిమిషం ఉండు.
హలో
మామ ఏడో మామ?
చెప్పు బావ ఎల్లుడు.
మామ నువ్వు పది నిమిషాల్లో రాని తోపలికి రా, ఇక్కడ పంచాయతీ ఉంది.
ఒరా నీ ఫోన్ వచ్చే భయం వేస్తాందిరా, ఇప్పుడేం పంచాయతీరా?
మామా నువ్వు పది నిమిషాల్లో లేవంటే మీ కూతురు డైవర్సే చెప్తాను నేను.
వద్దురా స్వామి, వస్తానరా, వస్తాను ఉండరా, వస్తానా.
నువ్వు ఫస్ట్ నువ్వు ఫస్ట్ నువ్వు రాత్రి రాజమండ్రికి పోయినా ఉంటే నీ కర్మ బలంగా ఉంది రా చెప్తా.
ఏందిరా స్వామి, వస్తాను.
నువ్వు రా. ఒక్క నిమిషం, పెద్ద మనుషులకు ఫోన్ చేస్తా. చంద్రన్న,
చెప్పురా రే,
నా చంద్రన్న,
చెప్పురా,
మళ్ళా పంచాయతీ పడిందన్నా, నువ్వు అర్జెంటుగా రాని తోపులేక రాలన్నా.
ఏమైందిరా?
ఏందన్నా ఇల్లు మా మామ మా అత్త మా పిల్లము రాత్రి రాజమండ్రికి పోయినారంట. ఆడ చిన్న ఇష్యూ జరిగింది, నువ్వు వీటికి వచ్చావా రావా చెప్పంతే. నువ్వు పెద్ద మనుషులు మనం మురళాను ఆ శివాడి బావిని పిలుచుకొని రా చెప్తా, ఇక్కడ పంచాయతీ పెట్టాలరా.
వచ్చాం వచ్చాం లేరా, ఒక పది నిమిషాలు ఉండు.
ఆ నువ్వు తొందరగా రా, ఇప్పుడు అటు ఇటు తేలిపిల్ల చాలా అవలా అయిపోయింది మా మామకు. నేను అంటారు అంతన్నా విలువ గౌరవం అసలు లేవు అల్లుడంటే.
వచ్చాను వచ్చాను
ఆ పది మందిలో ఏమయ్యాల, నాకు ఎంత అవమానంగా ఉంది ఇక్కడ, నువ్వు రా.
వచ్చాను.
పా పదాం పన్నా, పంచాయతీ పెట్టాలి అయిపోద్దు. ఆడికి పోయినా కర్మ బలంగా ఉంది రా చెప్తా.
వీళ్ళ మామ ఈడు క్లోజ్గా ఉండి చూసి ఓర్చుకోలేక పుల్ల పెట్టినా ఈ పెద్ద మనుషులతో దెంగులు దెంకొచ్చాడు. రే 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 ఉండరా, పంచాయతీలో నేనే పుల్ల పెట్టాను, నా పేరు చెప్పాకురా.
ఏమి కాదన్నా, నువ్వు రొంపు పెట్టినావు పొల్ల పెట్టినావు. ఇప్పుడు మామకు కర్మ బలంగా ఉంది, ఆడ ఏం జరుగుతుందో నాకే తెలియదు. పదండ్రా ఫస్ట్.
ఏమో పా, పుల్ల పెట్టినా కడుపు నొప్పి తగ్గింది, ఏందైతే అదైతే బా.
ఏం సీన్ కనపడుతుందండి అలా?
పెద్ద మనుషులు వచ్చిన తర్వాత నువ్వు నా పక్క మాట్లాడాలా, వాళ్ళ పక్క మాట్లాడాలంటే నీకు మర్యాద ఉండదు చూడు చెప్తానా.
సరేలేరబ్బా, మాట్లాడతా కానీ.
సరే సర్లే.
రే పెద్ద మనుషులు వచ్చినారు.
రా రండి రండి.
కాదన్నా, మా మామకు చెప్పమని చెప్పినా చెప్పినావా లేదా నువ్వు?
రే మీ మామకు ఫోన్ చేసినా రాత్రి రాజమండ్రి నుంచి వచ్చినాడంట, ఫ్రెష్ అప్ అయ్యి వచ్చానల్లే.
ఏంది బావా పంచాయతీ మామ అల్లుడది?
ఇలా పంచాయతీ తెగేది కాదులేరా స్వామి, ఇప్పుడు ఎన్నిసార్లు తలకాయ నొప్పి బావా.
అంటే వాళ్ళ మామ వస్తానాడులే.
వచ్చినాను నాయన.
మీ మామ చూడరా ఏం సోగ్గా తయారైనాడో.
రాజమండ్రి పోయినాడు కదా, బాగా నీళ్ళు వంటినట్టుండాయి. రా రా చెప్తా,
మా అల్లుడు ఏం కోపంగా ఉన్నాడు. ఏం అల్లుడు, ఏమైంది అల్లుడు? ఏం చంద్రన్న మళ్ళా పంచాయతీ పెట్టినారు?
ఏ ముహూర్తాన ఈ నా కొడుకు మీ కూతురుకు పెళ్లి చేసినాము, ఆంధ్రకే ఫోన్ చేశాడు. ఈ పెద్ద మనుషులుగా ఉండేందుకు మాట్లాడుతుంటుందని ఉరుకుతాస్తున్నాం నాయన.
ఏ అరే ఏం జరిగిందో మర్యాద చెప్పు. అది చేస్తానమే ఉన్నా.
ఒక్క నిమిషం ఉండు బాబాయ్. మామ మీ అమ్మ సచ్చికి పెట్టుకో మామ. రాత్రి నువ్వు రాజమండ్రికి పోయినావా లేదా?
ఈ నా కొడుకు రాజమండ్రి పోయినా తెలిసినట్టుంది. అల్లుడు ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పను అల్లుడు. చంద్రన్న రాజమండ్రికి పోయిందా? అయినా అల్లుడు రాజమండ్రికి పోతే పంచాయతీ పెట్టాలి అల్లుడు మళ్ళా.
దే మీ మామ రాజమండ్రి పోతే నీకేం రా, మళ్ళీ దీనికి పంచాయతీ పెట్టాలనా?
రోజు నానబెట్టి ఏంది ఇది? నాలుగేళ్ళు మెడిదింది దెంగితే సరిపోదా?
గంగాకి తీసి.
ఏం బాబాయ్ ఏంటి కొడతారు బాబాయ్? చూడు, ఇన్నాళ్ళు మీరు పెద్ద మనుషులని మీకు మర్యాద ఇచ్చినా మీ మర్యాద మీరు నిలబెట్టుకోండి. చూడు మామ, ఎక్కువ మాట్లాడినామంటే కరెక్ట్ నీకు డైవర్సే మీ కూతురుకు చెప్తాను నేను.
ఏ అసలు విషయం మాట్లాడు.
కా కాదున్నా, రాజమండ్రికి షాపింగ్ వినారంట నిన్న బట్టలు తెచ్చుకునేదానికి. మొన్న ఒక రోజు రాజేంద్ర అన్న చూసినాడంట, మళ్ళీ ఒక వారం కిందట మన శ్రీనాథ్ అన్న చూసినాడంట, నిన్న మన పటా అన్న చూసినాడు. రాజమండ్రికి షాపింగ్ పోయినారు. కాదు, షాపింగ్ పోయినప్పుడు అల్లుడు గుర్తురాడా? చెప్పున్నా
చంద్రన్న అల్లుడు అంటే విలువే లేదున్నా. మూడు సార్లు షాపింగ్ పోయినప్పుడు ఇన్ని ఒక్కసారి పిలుచుకొని పోవాలి కదా.
చెప్పున్నా, పిలిచవ్వాలా లేదా? ఏందన్నా మళ్ళీ పంచాయతీ ఎందుకు పెట్టినా అంటారు? చెప్పు బాబాయ్.
కాదు బాబు, కొంచెమన్నా తెలివిందా లేదా నీకు? ఎట్లా ఒక కారులో పోతున్నావు, వాడిని పిలుచుకొని పోతే ఒక్క పూట భూ ఖర్చే కదా అయ్యేది బాబు.
కాదయ్యా, ఉండేది ఒక్కగాని ఒక అల్లుడు, పాప ఊరి తీసుకుపోయినావు, పిలిచింటే వస్తాడు కదా అల్లుడు, సంతోషపడతాడు కదా. మీరు ఇట్లాంటివన్నీ లేనిపోని పంచాలు చేస్తాండ్రు. అల్లుడిని పిలిచపోయింటే ఎంత ఆనందపడిండు.
దే ఆషాఢ మాసం అని ఆడవాళ్ళకి ఆఫర్ పెట్టింటే మీ మామ పోయినాడు, నీకేం పనిందిరా?
వారిని పాసుకల ఆడోళ్ళ కాపర్ ఉంటుంది ఆషాఢంలో అని చెప్పి నీకన్నా తెలియదు నా విషయం, చెప్పేది లేదన్నా?
నాకు తెలిసి నీకెందుకు చెప్పాలరా, నాకే తెలియదు అసలు విషయము.
వారిని ఎంత తప్పు నా, ఏదో తప్పు అయిపోయిందన్నా. ఇప్పుడే ఇట్లా పంచాయతీ ఏం పెట్టను, దా ఇప్పుడే ఫోన్ మాట్లాడతాను ఆమెతో. ఆషాఢ మాసం ఈ నెల ఇరవై ఆరో తేదీ అయిపోతుందంట. ఇరవై ఆరో తేదీ నైట్ ఇంటికాడు మే నువ్వు ఇప్పటికే లేట్ అయిపోయిందంటే ఇంకా రెండు రోజులు ఉంటా అంటుంది. అట్లా మా మామకి చెప్పి రమ్మని చెప్పున్నా ఇరవై ఆరో తేదీ నైట్ కల్లా.
అమావాస్య గడియలు ఉంటాయి, ఓ రోజు అటో ఇటో వస్తారు. వచ్చేటప్పుడు నువ్వు పో, గుడ్డలు పెడతారు, ఇద్దరు గుడ్డలు కట్టుకొని రండి. ఏమయ్యా వాళ్ళ గుడ్డలు కట్టి పంపి.
నీ ఏడుపు గుడ్డల కోసమే కదా.
ప్రతిరోజు ఇదేనా సమస్య మీకు?
ఉన్నా వానికి ఒక జత కాదు రెండు జతలు గుడ్డలు పెడతా. సారికి పంచాయతీ పెడితే బాగుండదని చెప్పున్నా. ఈసారి పంచాయతీ పెడితే మా బిడ్డ మా ఇంట్లో ఉంటుంది.
లే, మీ మామ చెప్పినది అర్థమైందా? ఈసారి పంచాయతీ పెట్టినావా ఆ గుడ్డలు ఊడి తీసి కొడతా.
ఉన్నా ఈసారి పెద్ద మనుషులుగా మీరు వచ్చినా కానీ మీకు విలువ లేకుండా పోతుంది, రావద్దండి అన్న.
నా ఏందన్నా ప్రశాంతంగా ఏందో మా పిల్లలతో మాట్లాడుకుంటా అంటే నువ్వు ఆడ చూసినా ఈడ చూసినా అని చెప్పి రంపు పెడితేవి, అంతా పంచాయతీ పెడితే పెద్ద మనుషులు నన్నే తిట్టి, మామ నన్నే తిట్టా, లాస్ట్కు మా పాప మా ఇంటికాడే ఉంటుంది ఈసారి పంచాయతీ పెడితేనే. ఏం మనిషి విన్నావు స్వామి నువ్వు?
ఏమోలే, మీకు మీకు ఎలాంటి పెట్టి నా కడుపు నిండింది.
నా సరే సరే నా తప్పు అయిపోయింది మావా, తప్పు అయిపోయింది మావా, సరే ఉంటానా?
బాగుండు.
సరే సరే నా పోనా.
కాదు బాబు, మూడు సార్లు పంచాయతీ పెట్టినాడు, బాగా భూ టైంలో పెడతాడు, భూగాని పెట్టాడు. నువ్వన్నా భూ పెట్టి చూపానాయన.
అంతా చాలా పంచాయతీ అయింది నా, రాండి నన్ను పెట్టిస్తారన్న.
పదంపా.
ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు. సో కొంతమంది మామ అల్లుళ్ళు బాగుంటే గనా, మామ అల్లుడు అత్త కూతురు అంత బాగుంటే గనా ఇటోళ్ళు ఇటోళ్ళు కడుపు మంట ఉంటుంది, వీళ్ళు బాగుంటారు రైలు ఏదో రంపు
నాటోళ్ళు ఉంటారు. ఇంకోటి ఏమొచ్చునా, గ్యాస్ స్టవ్ మాదిరి వేసుకున్నాడు తగ్గదు.
అది రంపు పెట్టాలా ఏదో ఒకటి చేయాలా అని చెప్తాంటారు. సో అటోళ్ళని దృష్టిలో పెట్టుకుని అయితే ఈ వీడియో చేసినాం. సో మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి,
షేర్ చేయండి,
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో అట్టే గంట మంచి రాలే గంట కొట్టండి ఏనా.
ఓ గంట మంచి లేడు, మీరు కొట్టండి గంట.
Okay, thank you, bye bye మామ, బాయ్ మామ.
బాయ్.
ఈసారి పోయినప్పుడు నన్ను పిలిచేవాళ్ళ.
పిలిచిపోతలే బాయ్.
సరే పదండి.
పండి పండి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
Subscribe.